ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravathi పునర్నిర్మాణ పనులను ప్రారంభించేందుకు భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈరోజు amaravathi రావడం జరిగింది. amaravathi లో కొన్ని భవనాలకు ఆయన శంకుస్థాపన కూడా చేశారు. ఆ తర్వాత amaravathi లో ఒక సభ జరిగింది. amaravathi లో జరిగినటువంటి సభ సక్సెసా కాదా అనేది వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన నిఘా వర్గాల ద్వారా ఒక రిపోర్ట్ తెచ్చి తెప్పించుకున్నారు అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో దీని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సూర్యదేవర లత గారు. లత గారితో మాట్లాడదాం. లత గారు నమస్తే అండి.
నమస్తే.
amaravathi పునర్నిర్మాణ పనులను ప్రారంభించేందుకు ప్రధాని మోదీ గారు amaravathi వచ్చారు. అక్కడ కొన్ని కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. అయితే ఆ తర్వాత amaravathi లో ఒక సభ జరిగింది. ఆ సభ సక్సెస్ అయిందా కాదా అనేది తెలుసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి తన నిఘా వర్గాల ద్వారా ఒక రిపోర్ట్ని తెప్పించుకున్నారు అని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏం జరిగింది అసలు?
ఈ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే నేను ఈరోజు ఏమైనా టీవీలు గీవీలు పగిలిపోయే అవకాశాలు కూడా ఉంటాయి ఇంటిలో.
ఓకే
ఎందుకంటే ఆయనకి నచ్చనివి చూసినప్పుడు ఆటోమేటిక్గా అలాంటివి పగులుతాయి అనేది అయితే అందరికీ తెలిసిన విషయమే. అందరూ అందరూ దాన్ని ఒప్పుకోవాల్సిన విషయమే. ఈవెన్ వైసీపీ వాళ్ళైనా ఒప్పుకోవాల్సిందే.
ఓకే
సరే, ఆయనకి ఆయన ఎంతసేపు కూడా మూడు రాజధానులు అంటూ గతంలో ఆయన చేసిన హడావిడి కానివ్వండి, amaravathi రైతుల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టాడు కానివ్వండి, వాళ్ళు చాలామంది చనిపోవటం కానివ్వండి, ఇవన్నీ ఈరోజు గుర్తు చేసుకోవటం జరిగింది అక్కడ. మోదీ గారు కూడా ఈ రోజున amaravathi కి ఆయన అండగా ఉంటానని కానివ్వండి, ఆయన ఈరోజు కొన్ని భవనాల గురించి ఓపెనింగ్ ఇవి చేయటం కానివ్వండి, ప్రారంభోత్సవం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చూస్తుంటే ఆయన ఇంకొక మాట కూడా అన్నారు, మీకు amaravathi కి ఎలాంటి నిధులు అవసరమైనా వెంటనే కేంద్రం స్పందిస్తుంది అని కూడా చెప్పారు. సో amaravathi అభివృద్ధిలో ఎప్పుడూ కేంద్రం సపోర్ట్గా ఉంటుందని కూడా చెప్పారు. సో amaravathi ఇంకోటి ఏంటంటే ఆయనకి వాళ్ళకి కూడా అనిపిస్తుంది, ఒక ప్రధానిగా ఉన్న వ్యక్తి రెండు రెండు పర్యాయాలు వచ్చారు, వచ్చి దానికి శంకుస్థాపన అంటే ఫస్ట్ చేసింది ఆయనే, తర్వాత దాన్ని పునర్ప్రారంభించడానికి వచ్చిన వ్యక్తి కూడా మోదీ గారే. అలా అన్నప్పుడు ఆయన చేతి మీదే ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలనేది ఆటోమేటిక్గా వాళ్ళలో ఉంటుంది.
ఓకే అంటే గతంలో కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను సమయంలో ఆయనే amaravathi శంకుస్థాపనకి వచ్చి మట్టిని అలాగే గంగా జలాలను తీసుకొచ్చి ఆయన ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు కూడా మళ్ళీ పునర్నిర్మాణ పనులకు కూడా ఆయనే శంకుస్థాపన చేయడం జరిగింది. కాబట్టి ఇక amaravathi రాజధాని నిర్మాణం కోసం తన వంతు తను కూడా సహాయ సహకారాలను అందజేస్తానంటూ కూడా ఆయన మాట ఇవ్వడం జరిగింది.
ఇప్పటికే యాభై వేల కోట్లకు పైగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి amaravathi నిర్మాణం కోసం కేటాయించినట్లుగా కూడా మనం కొన్ని వార్తలు చూసాం. అలాగే మరో రెండు లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెట్టుబడుల విషయంలో కూడా కొన్ని కీలక నిర్ణయాలు చేసేటువంటి అవకాశం ఉందని అందరూ భావించారు. మరి ఏం చెప్తారు?
ఆయన చెప్పిన దానిలో చూస్తే amaravathi the best capital చేసే అవకాశాలు కనపడుతున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్న ఏ నగరం అయినా సరే అండి, కొన్ని వందల సంవత్సరాలుగా అది తయారవుతూ వస్తుంది ఆ నగరాలు. కానీ ఇది అలా కాదు. ఇప్పుడు కలకత్తా అలాంటివి, బాంబే కానీ ఇలాంటివి తీసుకుంటే పాత సిటీలు అవన్నీ గతంలో కూడా అట్లాగే ఉన్నాయి సిటీ, దాన్ని కొంచెం డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. ఇదంతా కొత్తగా కడుతున్నారు, స్ట్రక్చర్ అంతా కొత్తది. సో అలా అన్నప్పుడు ఆధునీకరణగా ముందుకు అంటే ముందు చూపుతో ఇంకా అంటే ఇప్పుడు భవిష్యత్తు ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా కట్టేది అయితే ఇంకా కొత్తదనం అనేది ఉంటుంది. సో అదంతా చూస్తే మన ఇండియాలోనే నెంబర్ వన్ సిటీ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో amaravathi అనేది. ఈవెన్ మోదీ గారు కూడా ఈరోజు అక్కడ చెప్పడం జరిగింది. సో ఆ రకంగా నిధులు ఇవ్వటంలోనూ సపోర్ట్ చేస్తున్నారు. సో కొత్త టెక్నాలజీ పరంగా కూడా తీసుకురావాలనేది మోదీ గారు స్పీచ్లో కూడా చెప్పడం జరిగింది. అంటే ఇవన్నీ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే నిజంగా చాలా బాధాకరమైన రోజు ఈరోజు. amaravathi రైతుల్లో కళ్ళల్లో ఆనందం కనపడ్డది ఈరోజు.
ఓకే.
అంటే వాళ్ళు చేసిన త్యాగం కానివ్వండి వృధా పోలేదు. మనం ఐదేళ్ళు నరకం అనుభవించాం, పదేళ్ళుగా మనం పొలాలు ఇచ్చాం ఏదైతే amaravathi నగరం ఏర్పడుతుందని. సో అది మళ్ళా సాకారం అవుతుంది కదా. ఈ ఈ ఐదేళ్ళు పడ్డ కష్టాన్ని వాళ్ళు కళ్ళల్లో ఈరోజు ఆనందంగా చూడగలిగాం. అదే కానీ అదే విధంగా లోకేష్ గారి స్పీచ్లో కూడా రైతులు గుర్తు చేసుకోవటం, వాళ్ళు చేసిన త్యాగం గురించి మాట్లాడటమే కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కూడా అదే మాట్లాడటం జరిగింది. రైతులు ఐదేళ్లు పడ్డ నరకం ఏది ఉందో అదే ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆయన మాట్లాడటం కూడా అదే చెప్పారు. ఇంకా బా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏదైతే ఐదేళ్ళు వాళ్ళ పడ్డ కష్టం గురించే కానివ్వండి, వాళ్ళు వెన్నంట ఇప్పటికి కూడా ఉన్నారు, ఇంకా వాళ్ళకు ఒక హోప్ అనేది కూటమి ప్రభుత్వం మీద ఉంది అనేది చెప్పటం కానివ్వండి. సో ఈ రోజున amaravathi రైతులందరూ కూడా హ్యాపీగా ఉండటం, వాళ్ళందరూ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం, సో ఇవన్నీ చాలా వరకు ఆంధ్రప్రదేశ్ వాళ్ళకందరికీ కూడా అండి చాలా కళ్ళు నిండుగా అనిపించింది. ఇప్పుడు భవిష్యత్తు బాగుంటుంది అనే ఒక భరోసా ప్రతి ఆంధ్రుడికి కూడా కల్పించడం జరిగింది. సో మోదీ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట తప్పరు. ఎందుకంటే మోదీ గారి ఇమేజ్ అనేది ఇప్పుడు మనం గతంలోకి చూసుకుంటేను ఇప్పుడు చూసుకుంటేను చాలా పెరిగింది. ఇది ఆయన ఇచ్చిన మాట తప్పటానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయన కూడా అంగీకరించరు. అంటే ఎక్కడైనా ఏదైనా అవకతవకలు జరుగుతున్నా ఆయన కూడా సెట్ చేస్తారు కదా. ఒక పెద్దన్న పాత్ర పోషించి ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా తీసుకొస్తే ఒక ఆధునిక కొత్త నగరం క్రియేట్ చేసేది అంటే అన్ని వసతులు ఉన్న రాష్ట్రం.
పోర్టుకి అవకాశాలు ఉన్నాయి, సో వాటర్ సోర్సెస్ ఉంటాయి, అన్ని రకాల అవకాశం ఉన్న రాష్ట్రాన్ని డెవలప్ చేస్తే అది రేపు పొద్దున అప్పట్లో ప్రధాని ఎవరున్నారనేది కూడా చెప్తారుగా.
అవును.
రెండుసార్లు ఆయన చేతితో ఆయన శంకుస్థాపన చేశారు కదా అది. సో అందుకని ఖచ్చితంగా మోదీ గారు కూడా దాని మీద ఇంట్రెస్ట్ తీసుకోవటం, ఆయన చేయాలనుకోవటం, ఈ ఈ ఇన్సిడెంట్లు ఇవన్నీ పండగ వాతావరణం చూసిన మూలాన వైసీపీ నాయకులకు నిద్ర పట్టకుండా పోవటం ఈరోజు రాత్రికి,
ఓకే.
amaravathi కళ్ళల్లో ఆనందం, amaravathi రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తేనే తెలుస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ ఎంత భవిష్యత్తు బాగుంటుందో అనేది.
ఓకే. ఏంటి నిజంగా తన నిఘా వర్గాల ద్వారా జగన్మోహన్ రెడ్డి ఈ amaravathi సభ సక్సెస్ అయిందా లేదా అనేటువంటి రిపోర్ట్ అయితే తెప్పించుకున్నారా అంటే ఏం చెప్తారు?
రిపోర్ట్ అయితే జనరల్గా ఎవరైనా తెప్పించుకుంటారు. రిపోర్ట్ తెప్పించుకోవటం అనేది ఆయనకి ఇప్పుడు ఇంపార్టెంట్. లేదంటే మామూలుగా బీపీ ఏమీ లేకుండా టీవీ ముందు కూర్చొని ఉంటే మొత్తం టీవీలోనే ఆయన కళ్ళతో ఆయన విజువల్స్తో చూసుంటాడు, ఆయన ఇచ్చేసి ఉంటాడు. కానీ మీరు ఇంకొక విచిత్రం, సాక్షి దానిలో అక్కడ మీటింగ్ జరుగుతుంది, మోదీ గారి సభ నడుస్తుంది, ఫుల్ క్రౌడ్ ఉన్నారు, అన్ని వాటిల్లో లక్షల మంది జనాలను రాస్తున్నారు. సాక్షి మీడియాలో ఏమంటే వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. మోదీ గారు రా మోదీ గారు సభ నడుస్తున్నప్పుడే ఆయన అక్కడ ఉన్నప్పుడే వెళ్ళిపోతున్నారని చెప్తున్నారు. అంటే ఏంటి, ఒక ప్రధానికి కూడా విలువ ఇవ్వకుండా ఆ ఛానల్స్ అలా నడిపిస్తున్నారా అంటే ఇప్పటికీ కూడా విషం కక్కుతున్నారు. అరే రాష్ట్ర అభివృద్ధిని కోరుకోవాలా ఒక నాయకుడు? నువ్వు అదే కరెక్ట్గా కానీ పనిచేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మోదీ గారితో ప్రారంభమైన మా amaravathi నగరాన్ని ఈరోజు ఆయన ఎంతో కొంత పని చేస్తుంటే, ఈరోజు మళ్ళా నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన డెవలప్ చేస్తుంటే ఈరోజు ఒక మహానగరం అయ్యేదిగా. ఆయన చెయ్యలేదు అంటే అది చేస్తే వాళ్ళకి పేరు వస్తుందనా?
ఓకే.
ఈ రోజున చూసి బాధపడినా ఏం జరిగినా అది అభివృద్ధి అనేది ఆపలేకపోతావుగా, ఎవరూ ఆపలేరు. ఎందుకంటే విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, దానికి సపోర్ట్ చేయడానికి మోదీ గారు, మన ప్రధాని గారు ఉన్నారు, కూటమి ప్రభుత్వంలో జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, నారా చ లోకేష్ గారు అభివృద్ధి యువత తెలుగు యువతనంతా కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి వర్క్ చేయగలిగే సత్తా ఉన్న నాయకుడు మా యువతర నాయకుడు లోకేష్ గారు ఉన్నారు. సో ఇంతమంది ఈ దీనిలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుంది.
Okay okay madam, thank you so much.
Thank you.